మోహం అంటే ఏంటి? ఒకరిని కోరుకోవడం. ఒక అబ్బాయి అమ్మాయి ప్రేమను ఉదాహరణగా తీసుకుంటే ఒకడిని విపరీతంగా కోరుకుంది. అతడు చూడడానికి చాలా చలాకీగా ఉంటాడు, అందంగా ఉంటాడు, ఒక విధంగా క్రేజీ క్రేజీగా ఉంటాడు. ఈ సినిమాల్లో చూపిస్తారు కదా, హీరోను ప్రేమించే హీరోయిన్లు హీరోను ప్రేమించేలా చేసుకోవడానికి ఏం చేస్తారు? సో ఇక్కడ 90% ప్రేమ కోసం కోరుకోవడం లేదు, మోహంతో కోరుకోవడం. ఎందుకంటే అది సుఖం నుంచి ఉత్పత్తి అయ్యేది. తీపి పదార్థాలు తింటే షుగర్ అని తెలుసు, రేపటి రోజు కూడా అదే సమయానికి తినాలనే కోరిక కలుగుతుంది. ఇది మనసు స్వభావం. కావాలని అనిపించింది దేనికి? జీవానిక, శరీరానిక, మనసుకా అని ప్రశ్నించుకోవాలి. శరీరానికి అయితే అది కామతృష్ణ, జీవానికైతే అది దైవిక సంబంధం అవుతుంది. జీవ సంబంధం అనేది ప్రాణంతో సమానంగా ఉంటుంది. హనుమంతుడికి రాముడికి ఉన్నది జీవ సంబంధం. ఒకరినొకరు విడిచి ఉండలేకపోయారు. రాముడు సీతా సంబంధం కూడా జీవ సంబంధమే. ఆ జీవ సంబంధమో మోహ సంబంధమో నిర్ణయించాక వివేకంతో ఆలోచించుకోవాలి. ఒకసారి అనిపిస్తుంది జంక్ ఫుడ్ తినడం కుదరడం లేదని, మందు తాగడం మానలేకపోతున్నానని. పొట్ట నుంచి రక్తపు వాంతులు చేసుకుంటే వదిలేస్తారా లేదా? వదిలి తీరాలి. దెబ్బ సరిగ్గా తగిలితే ప్రకృతి ద్వారా అప్పుడు వదిలేస్తారు. ఒకడికి ద్రాక్ష విపరీతంగా తినాలనే కోరిక ఉంటుంది, అది వదిలేయలేను అంటాడు. ఒకవేళ పొరపాటుగా ద్రాక్ష లోపల విషబీజం కూడా అలాగే తింటే ఊసేస్తాడా లేదా? లేదా ఆ ద్రాక్షను ఏదైనా పురుగు కొరికి అతడు తిన్నాక విషయం చెబితే చాలు, వెంటనే ఊసేస్తాడు, ఆలోచన కూడా చేయడు. అర్థమేంటి? తన ప్రాణానికి ముప్పు అని తెలిసిన క్షణం వెంటనే వదిలేస్తాడు. ఇది సహజం. దీన్నే వివేకమని అంటాము.